Dear students, Group 1 and Group 2లో అగ్రికల్చర్ సెక్టార్లో మనకి ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటంటే, కనీస మద్దతు ధరలను రైతులకు ఎందుకు ఎక్కువగా ప్రభుత్వం ఇవ్వడం లేదు? అయితే రైతుల నుంచి మనం ఆలోచించేటప్పుడు ఇంత కష్టపడి పంట పండించిన రైతుకు మద్దతు ధర ఎక్కువగా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మనందరం కూడా ప్రభుత్వాన్ని నిందిస్తూ ఉంటాం. అసలు ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకటించేటప్పుడు చాలా వరకు ప్రామాణికాలు తీసుకుంటుంది. దీనికి సంబంధించిన వీడియోని నేను ఇక్కడ రిలేటెడ్లో పెట్టాను, మొత్తం చూడండి. ముఖ్యంగా ప్రభుత్వానికి మధ్యతరగతి వర్గం ఏదైతే ఉందో వినియోగదారులు, వారి శ్రేయస్సు కోసం ఎక్కువగా ఆలోచిస్తుంటుంది. ఎందుకంటే ఈరోజు రైతు ఒక పంట పండిస్తాడు, మిగతా అన్నీ కూడా కొనుగోలు చేసుకోవాలి. అదేవిధంగా సాధారణమైన జీతంతో చాలామంది మధ్యతరగతి వర్గాలు పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో నివసిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ వినియోగ వస్తువులు కొనేటప్పుడు మద్దతు ధరలు పెరిగితే వాటి యొక్క ధరలు విపరీతంగా పెరుగుతుంటాయి. రైతుకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కనీస మద్దతు ధరని ఎక్కువ చేస్తే దాని ప్రభావంతో కంప్లీట్గా వినియోగదారులకి ఈ ద్రవ్యోల్బణం వల్ల ధరల ప్రభావం పెరిగిపోతుంది. అందువలన దానివలన ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది. కనుక ఎక్కువగా ప్రభుత్వం ఈ యొక్క Commission of Agriculture Cost and Prices ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా ఆ రైతు పండించిన పంటకు సంబంధించిన ఉత్పాదకాలను తీసుకొని దానికి సంబంధించి కొంచెం మాత్రమే ధరని పెంచుతూ దాన్ని మేనేజ్ చేస్తుంది. ఓకే, దీనికి సంబంధించిన వీడియో క్లియర్గా మనకి డిస్క్రిప్షన్లో ఉంది, ఫాలో అవ్వండి. Thank you.